మనం చూసుకున్నట్లయితే సికింద్రాబాద్ మనకి తెలంగాణకు సంబంధించి ప్రయాణికులకు, రైలు ప్రయాణికులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సికింద్రాబాద్ స్టేషన్లో విమానాశ్రయ తరహా పద్ధతులు అయితే రాబోతూ ఉన్నాయి. వేలాది మంది ప్రయాణికులు ఎటువైపు నుంచి వస్తున్నారో ఎటువైపు నుంచి వెళుతున్నారో తెలియని పరిస్థితి. 10 ప్లాట్ఫామ్స్ వైపు ఉన్న ప్రవేశ ద్వారాల్లో బ్యాగేజీ చెక్కింగ్ వ్యవస్థ ఉన్నా కూడా అది పని చేయదు. పక్కనే భద్రతా సిబ్బంది ఉన్నా కూడా పట్టించుకోరు. వచ్చిపోయే రైలుతో ప్రమేయం లేకుండా ఎప్పుడు చూసినా కూడా రైల్వే స్టేషన్ అంతా కూడా గందరగోళంగా ఉంటుందన్నమాట. ఈ పరిస్థితిని పూర్తిగా మార్చబోతూ ఉన్నారనమాట. ఈ పరిస్థితిని పూర్తిగా మార్చి ప్రత్యేకంగా ఎంట్రన్స్లోనే లగేజీ చెక్కింగ్ అంటే ఎయిర్పోర్ట్ తరహాలో ఏదైతే లగేజీ చెక్ చేయడానికి అయితే ఉంటుందో ఆ విధానాన్ని అయితే తీసుకురాబోతూ ఉన్నారన్నమాట. దీనికోసం ప్రత్యేకంగా రైల్వే స్టేషన్ను రూపుదిద్దుతున్నారు. సికింద్రాబాద్ స్టేషన్ మరో ఏడాదిన్నరలోగా సరికొత్తగా సంతరించుకోబోతుంది. 700 కోట్ల భారీ వ్యయంతో ఆధునిక స్టేషన్గా మారుస్తూ ఉన్నారు. ఈ స్టేషన్ ఎయిర్పోర్ట్ తరహాలో భద్రతతో కూడిన ప్రాంగణంగా మార్చేందుకు సిద్ధమవుతుంది. దేశంలో ప్రపంచ స్థాయి రైల్వే స్టేషన్గా రూపొందుతూ ఉందన్నమాట. ఇది భోపాల్లోని రాణి కమలాపతి రైల్వే స్టేషన్ ప్రజెంట్ అయితే ఈ విధంగా సంతరించారు. దాని తర్వాత దీన్నే చేస్తూ ఉన్నారన్నమాట. ఇక్కడ బ్యాగేజీ స్కానింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసి 3 ఏళ్ళు అయితే గడుస్తున్నా ఇది ఇంకా ఉపయోగంలోకి అయితే రాలేదు. దీనిపై సర్వత్రా విమర్శలు అయితే వస్తున్నాయి. సో ఇటువంటి పరిస్థితి రాకుండా పక్కగా చర్యలు అయితే చేపడుతూ ఉన్నారన్నమాట. సో మొత్తంగా ఇక్కడ నుంచి సికింద్రాబాద్లో బ్యాగేజ్ అంతా కూడా ఎయిర్పోర్ట్ తరహాలోనే ముందుగానే చెక్ చేసి ఆ తర్వాత లోపల పంపిస్తారన్నమాట. సో ఇది మనకు అప్డేటు రైలు ప్రయాణికులందరికీ కూడా. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.